వరంగల్లో రైతులకు పరిహారం ఇవ్వడంలో నిర్లక్ష్యం వహించిన రెవెన్యూ అధికారులపై High Court సీరియస్ అయింది. వరంగల్ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆఫీస్ ఆస్తులు జప్తు చేయాలని ఆదేశాలు జారీ చేసింది High Court. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం శాయంపేటలోని టెక్స్టైల్ పార్కుకు రైతులు భూమి ఇచ్చారు. అయితే పరిహారం ఇవ్వడంలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం వహించడంతో High Court ను ఆశ్రయించారు భూ నిర్వాసితులు. దీంతో అధికారుల నిర్లక్ష్యం వహించినందుకు 2,40,00,000 రూపాయలు చెల్లించాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలతో ఆర్డీఓ ఆఫీసుకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది వచ్చారు. భూ నిర్వాసితులకు పరిహారం ఇచ్చేందుకు తమకు కొంత టైం కావాలని అధికారులు కోరడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. వరంగల్లో రైతులకు పరిహారం ఇవ్వడంలో నిర్లక్ష్యం వహించిన రెవెన్యూ అధికారులపై High Court సీరియస్ అయింది. వరంగల్ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆఫీస్ ఆస్తులు జప్తు చేయాలని ఆదేశాలు జారీ చేసింది High Court. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం శాయంపేటలోని టెక్స్టైల్ పార్కుకు రైతులు భూమి ఇచ్చారు. అయితే పరిహారం ఇవ్వడంలో రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం వహించడంతో High Court ను ఆశ్రయించారు భూ నిర్వాసితులు. దీంతో అధికారుల నిర్లక్ష్యం వహించినందుకు 2,40,00,000 రూపాయలు చెల్లించాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలతో ఆర్డీఓ ఆఫీసుకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది వచ్చారు. అయితే భూ నిర్వాసితులకు పరిహారం ఇచ్చేందుకు తమకు కొంత టైం కావాలని అధికారులు కోరడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు.
స్వామి అండ్ వెన్నెల ఇద్దరిది ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైతే ఉందో శాయంపేట్ విలేజ్లో టెక్స్టైల్ పార్క్ కోసం గవర్నమెంట్ వాళ్ళు అక్వైర్ చేశారు. ఆ అక్వైర్ చేసిన దానిలో కాంపెన్సేషన్ ఏదైతే ఉందో ఆ కాంపెన్సేషన్ అనేది తక్కువ వచ్చిందని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్లో అపిలేట్ ట్రిబ్యునల్లో అప్పీల్ వేశారు. ఆ అప్పీల్ అలో అయింది. ఆ అప్పీల్ అలో అయిన దాని ప్రకారంగా వారికి కాంపెన్సేషను పే చేయట్లేదు. ఆర్డీఓ గారికి డైరెక్షన్ ఉన్నప్పటికి కూడా వారు ఇప్పటివరకు 2 కోట్ల పైచీలకు వాళ్ళకి ఎన్హాన్స్మెంట్ అయింది. సో వీళ్ళు రెస్పాండ్ కాకపోవడం ద్వారా మేము అక్కడ ఒక ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఫైల్ చేశాము. ఆ ఎగ్జిక్యూషన్ పిటిషను ఈరోజు ఎగ్జిక్యూట్ చేయడం కోసం Hyderabad land acquisition appellate authority నుంచి వారి సంబంధించినటువంటి ఆఫీసర్సు ఇక్కడ మూవబుల్ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నదో ఆర్డీఓ గారి కార్యాలయంలో వాటిని సీజ్ చేయడం కోసం, అటాచ్ చేయడం కోసం వచ్చారు.
20 ఎకరాలు భూమి టెక్స్టైల్ పార్క్ వాళ్ళు తీసుకుంటామని అన్నారు. భూమి ఫస్ట్ తీసుకోలే, ఒక 5 సంవత్సరాల తర్వాత భూమి కావాలని అన్నారు. అని అంటే మేము 5 సంవత్సరాలు లేట్ అయింది, అయ్యో మరి ఎట్లా మేము బిడ్డలకు కట్నాల కింద ఇచ్చిన భూములు అవి ఇవి అని మళ్ళీ వాళ్ళు తిరగబడతాం ఎట్లా అని మేము కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఒక 10 సార్లు తిరిగినాం, ఆ మినిస్టర్ల దగ్గర తిరిగినాం, ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి దగ్గర తిరిగినాం ఒక 10 సార్లు. 5 సంవత్సరాల తర్వాత గదే రేట్ ఇస్తారని ఆర్డీఓ దగ్గర తిరిగినాం, ఎలాంటి రెస్పాన్స్ రాలే. మాకు పైసలే ముట్టలే, ఆల్రెడీ రోడ్లు పోసిండ్రు, దాంట్లో బలవంతంగా రోడ్లు పోసి బాగా ఇబ్బంది పెట్టిండ్రు. ఇబ్బంది పెడితే మేమేం చేసినాం మరి ఎట్లా అని అంటే ఇక్కడికి వస్తే మీరు అప్పీల్ కలెక్టర్ లాస్ట్ 10 సార్లు తిరిగినాక మీరు అప్పీల్ పోండేదని ఉంటే అప్పీల్ పోతే దాని ప్రకారం ఇస్తాం, మాకు ఇవన్నీ అధికారం లేదని అన్నారు. మేము దాని ప్రకారం అప్పీల్ పోయినాం. అప్పీల్ పోతే 3 సంవత్సరాలకు మాకు ఇంత అమౌంట్ అని జడ్జి గారు డిసైడ్ చేసిండ్రు. దాని ప్రకారం అవి కూడా 6 నెలలు అవుతుంది. దాని ప్రకారం మా వీళ్ళు RDO Office వాళ్ళు నోటీసులు పంపిస్తాను, వీళ్ళకి అమౌంట్ ఇవ్వండి అని వీళ్ళు అసలే రెస్పాన్స్ ఇవ్వలే. రెస్పాన్స్ ఇవ్వకపోతే మళ్ళీ మా సార్ మా అడ్వకేట్ సార్ ఆ దాంట్లో పిటిషన్ వేయడం వల్ల ఈ RDO Office జప్తుకు జడ్జి గారు రాసిండ్రు. దాని ప్రకారం మేము ఇవాళ సార్ వస్తాను, ఆర్డీఓ గారు ఆఫీస్ నుంచి వస్తాను, మేము అథారిటీ నుంచి ఆఫీస్ నుంచి వస్తాను అని మాకు ఫోన్ చేస్తే మా ఆఫీసర్స్ మేము వచ్చి ఇక్కడ ఉన్నామండి.